హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి యార్. మీ విలువైన సపోర్ట్ నాకెంతో అవసరం. అలాగే డ్యూరేషన్ పెంచమని అడుగుతున్నారు. ఆల్రెడీ చెప్పాను, సెప్టెంబర్ ఫస్ట్ నుంచి తప్పకుండా డ్యూరేషన్ పెంచుతాను. మది కోరిన ప్రణయం ఫార్టీ వన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు హైప్ ఆప్షన్ని ఉపయోగించండి యార్. అలాగే లైక్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాటి వల్ల వీడియో మరికొంత ముందుకు వెళ్తుంది. భూమి నేను ఫ్రీగానే ఉంటున్నానుగా మీతో అని అంటుంది కాఫీ అందిస్తూ. ఏంటి నువ్వు ఫ్రీగా ఉన్నావా? దీన్ని ఫ్రీగా ఉండడం అంటారా అని ఎక్స్ప్రెషన్స్ మార్చి తండ్రి కొడుకులు ఒకేసారి ఒకే టైమింగ్లో ఒకేలా మాట్లాడడం చూసి గట్టిగా నవ్వేస్తుంది భూమి. ఆ నవ్వు చూసి ఇద్దరికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకలా నవ్వుతున్నావు? నువ్వు ఫ్రీగా ఉండడం అంటే ఇలా కాదమ్మడు. నీ మనసులో విషయాలు భయాలు కూడా మాతో షేర్ చేసుకోగలిగినప్పుడు నువ్వు మాతో ఫ్రీగా ఉన్నట్లు. ఆ రోజు కోసం మేం చూస్తున్నాం. మమ్మల్ని నువ్వు నీ ఓన్ చేసుకుంటావని చూస్తున్నాం. నువ్వు మమ్మల్ని ఎలా చూసినా మేం మాత్రం నిన్ను మా సొంత మనిషిలాగే చూసుకుంటున్నాం. మా నాన్న నిన్ను కూతురుగా చూసుకుంటుంటే నేను నిన్ను నా చెల్లిగా చూసుకుంటున్నాను. మా అక్షయ్ నీ రూపంలో వచ్చింది అన్న ఆనందంతో ఉన్నాము మేము అని విజయ్ అనగానే, ఎందుకన్నయ్యా అక్షయ్తో నన్ను పోలుస్తారు? మీ ఫ్రెండ్ విన్నారంటే మీ మీద యుద్ధం చేస్తారు, నా మీద కారాలు మిరియాలు నూరుతారు. అవసరమా చెప్పండి అని అంటుంది నవ్వుతూ. వాడేమీ అలా యుద్ధాలు చేసేవాడు కాదులే, కానీ త్వరగా మమ్మల్ని నువ్వు కూడా నీ సొంతం అనుకో భూమి. ఇలా గిన్నెలతో గోడలతో మాట్లాడడం మానేసి మాతో మాట్లాడడం నేర్చుకో. నీ మనసులో విషయాలు మాతో షేర్ చేసుకోవడం మొదలుపెట్టు. అప్పుడు నువ్వు ఫ్రీగా ఉన్నావని ఒప్పుకుంటాం. అప్పటి వరకు ఒప్పుకోము నీ మాటని. ఇలా నవ్వుతూ ఉండు, ఎంత బాగున్నావో నవ్వుతుంటే. మామూలుగానే మా భూమి అందంగా ఉంటుంది. ఇలా నవ్వుతుంటే అందానికే ఈర్ష్య వచ్చేస్తుంది నిన్ను చూస్తే. నువ్వే ఇంత అందంగా ఉంటే నిన్ను చేసుకోబోయేవాడు నిన్ను మించి అందంగా ఉండాలి అని అంటాడు విజయ్. వెంటనే నవ్వు ఆపేసి స్టవ్ వైపు తిరిగి స్టవ్ని తుడవడం మొదలు పెడుతుంది భూమి. హర్ష గారు విజయ్ ఒకరి మొహం ఒకరు చూసుకొని భుజాలు ఎగరేస్తూ తల కొట్టుకుంటారు. కాఫీ అక్కడే తాగేసి షింక్లో కప్స్ పెట్టి చూసుకో తనని అని చిన్నగా చెప్పి హర్ష గారు బయటికి వెళ్ళిపోతే, ఏమైంది మళ్ళీ వెంటనే అటు తిరిగావు అని అడుగుతాడు విజయ్. ఏమీ లేదన్నయ్య, స్టవ్ క్లీన్ చేస్తున్నా అని అంటుంది భూమి. ఇదిగో ఈ అబద్ధాలే వద్దనేది. జోడి అనగానే మొహంలో ఎక్స్ప్రెషన్స్ మార్చేశావు, మొహం తిప్పేశావు.
సర్లే, మరీ నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండడం లేదు నాకు. వచ్చానుగా ఇప్పుడే, ఇంకా నిన్ను వదలను. నీ భయాలు బాధలు అన్నీ నాకు చెప్పాలి తొందరలో. ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ పైకి వెళ్ళిపోతాడు విజయ్. స్టవ్ క్లీన్ చేసి బయటికి వచ్చేసరికి హాల్లో హర్ష గారు కూడా ఉండరు. అక్కడి నుంచి గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. హర్ష గారు విజయ్ తన నవ్వు చూసి అన్న మాటలు అన్నీ తలుచుకుంటుంటే పెదాలపై చిన్న నవ్వు వచ్చేస్తుంది భూమికి. ఎంత అందంగా ఉన్నావు అని విజయ్ అన్న మాటలకి తన ఆలోచనలు గతంలోకి వెళ్తాయి. బంగారం, ఈరోజు నాకు ఎదురు రావాలి నువ్వు, ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను అని అంటారు భూమి తండ్రి శేఖర్. నేనెప్పుడూ రెడీ నాన్న నీకు ఎదురు రావడానికి అని అంటుంది భూమి నవ్వుతూ. నా బంగారం ఎదురొస్తే తిరిగే ఉండదు, లక్ష్మీ కళ నా బంగారు మొహంలో, ఏ పనైనా అయిపోతుంది అని భూమి ఎదురు వచ్చాక బయటికి వెళ్తారు శేఖర్. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక తండ్రి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది భూమి. గుమ్మంలోనే నుంచొని తండ్రి కోసం ఎదురు చూస్తున్న భూమిని చూసి, వచ్చిన వాళ్ళు లోపలికి వస్తారు కదా, ఎందుకు గుమ్మంలోనే నుంచున్నావు అని అడుగుతారు భారతి. నాన్న వెళ్ళిన పని సక్సెస్ అయిందో లేదో తెలియాలి కదా అమ్మా, నేను ఎదురు వచ్చాను అసలే అని అంటుంది భూమి. నీకేం బంగారం, నువ్వెదురొస్తే మంచే జరుగుతుంది, అంత భయపడాల్సిన పని ఏముంది, ఇప్పటి వరకు నువ్వెప్పుడు ఎదురు వచ్చినా అంతా మంచే జరిగింది, రా లోపలికి ముందు తిను అని పిలుస్తారు భారతి. అప్పుడే శేఖర్ గారు లోపలికి రాగానే, నానా నువ్వు వెళ్ళిన పని ఏమైంది అని అడుగుతుంది తండ్రి చేతులు పట్టుకొని. నా బంగారం ఎదురొచ్చాక పని అవ్వకపోవడమా, పని అయిపోయింది బంగారం, అనుకున్న దానికంటే మంచి రేటు వచ్చింది మనం పండించిన పంటకి అని చెబుతారు శేఖర్ గారు బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి భూమి చేతికి ఇస్తూ. నిజంగానా అంటూ ఆ డబ్బులు తీసుకువెళ్ళి దేవుడి పటం ముందు పెడుతుంది భూమి. నువ్వు లక్ష్మీదేవివి తల్లి, నువ్వెదురొస్తే లక్ష్మీదేవి ఎదురొచ్చినట్టే, నువ్వు అడుగు పెడితే ఆ ఇల్లు లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది, అది నువ్వు పుట్టినప్పుడే చెప్పారు అని చెబుతారు శేఖర్ గారు. ఆ మాటలు గుర్తుకు వచ్చి నవ్వుకుంటున్న భూమికి వెంటనే వేరే మాటలు గుర్తుకు వస్తాయి. ఒసేయ్ మొదనష్టపుదానా, అన్యాయంగా నా కొడుకుని నీ పొట్టన పెట్టుకున్నావు కదా, నీ పాదం ఎక్కడ మోపితే అక్కడ దరిద్రమే, నువ్వు ఒట్టి నష్టజాతకురాలువే, నీ మొహం చూసినా పాపమే, నా కొడుకుని నాకు కాకుండా చేసినందుకు జీవితాంతం నువ్వు ఇక్కడ బానిసలా పడి ఉండాల్సిందే, కుక్కిన పేనులా ఒక మూలన కూర్చొని ఉండు, చిచి ఎప్పుడు చూడు ఆ దరిద్రపు మొహం వేసుకొని ఎదురు వస్తావు ఎన్నిసార్లు చెప్పినా ఒక మూలన కూర్చోమంటే ఎందుకు కూర్చోవు అని భద్రావతి కోపంగా అంటుంటే, మీరే కదా ఈ పనులన్నీ చేయమన్నారు, మీరే పనులు చేయమంటారు, మళ్ళీ మీరే కనిపిస్తే అలా అంటే ఎలా అని అడుగుతుంది భూమి. ఏంటే నాకే ఎదురు చెప్తున్నావు, ఒళ్ళు బలిసిందా నీకు అని లాగిపెట్టి ఒకటి కొట్టి ఆ దెబ్బకి కింద పడిన భూమిని జబ్బపట్టి పైకి లేపి, పనులు చేయకపోతే కూర్చొని తింటావా, అలా మేపుతామనుకుంటున్నావా నిన్ను? చెప్పానుగా ఈ ఇంట్లో బానిసలా పడి ఉండాలని నువ్వు. పనులు మేము లేనప్పుడు నిద్ర మానుకొని చెయ్యు, మేము లేచాక నువ్వు మాకు కనిపించావు అంటే చచ్చావే నా చేతిలో, పో అవతలికి దరిద్రపు దానా అని ఆవిడ తోసిన తోపుకి గోడకు వెళ్ళి గుద్దుకొని తలకి బొప్పి కట్టించుకొని ఏడుస్తూ రూంలోకి వెళ్ళిపోతుంది భూమి. నష్టజాతకురాలివి నువ్వు అని రోజులో తను కనిపించిన ప్రతిసారి భద్రావతి అన్న మాటలు తన చెవుల్లో వినిపిస్తుంటే కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి. ఎందుకు నాన్న మీ భయంతో నన్ను నరకంలోకి తోసి నన్ను బతికినా చచ్చి ఉన్న శవంలా చేసేశారు? ఆ రోజే మిమ్మల్ని అడిగాను కదా, నన్ను చంపేయండి, వాళ్ళకి అప్పగించకండి అని వేడుకున్నాను కదా, చంపేయాల్సింది కదా, మీ చేతుల్లో హాయిగా చనిపోయేదాన్ని. కానీ వాళ్ళకి అప్పగించారు నన్ను. అక్కడి నుంచి బయటపడ్డాను. వాళ్ళు చేసే పనిని ఆపాలని మాత్రమే, వాళ్ళు అనుకున్నది జరగకూడదని. ఇక్కడ నాకు మంచి మనుషులు అండదొరికింది. కానీ నా వల్ల ఎక్కడ ప్రమాదంలో పడతారని అనుక్షణం భయపడుతూనే బతుకుతున్నాను నాన్న. నా గతం తెలిస్తే ఈ నీడ కూడా నాకు దొరకదేమో అన్న భయం నన్ను వెంటాడుతూనే ఉంది. అందుకే వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా చెప్పలేకపోతున్నాను. ఏదో ఒక రోజు ఆ గతం బయటపడడం తప్పదు. ఆ రోజున నాకు ఈ నీడ కూడా ఉండదుగా. అప్పుడు నేను మళ్ళీ ఒంటరిదాన్నేగా. ఇక్కడి నుంచి బయటపడిన మరుక్షణం మళ్ళీ నేను వాళ్ళ చెరలోకి రావాల్సిందేగా అని అనుకోగానే చిన్నగా వణుకుతుంది భూమి శరీరం. వెంటనే దక్షత్ మాటలు గుర్తుకు వస్తాయి. ధైర్యంగా నిలబడాలి, ఎవరి వల్ల నువ్వు భయపడుతున్నావో వాళ్ళ ఎదురుగా నిలబడాలి అన్న మాటలు గుర్తొస్తుంటే, మనుషులైతే వాళ్ళు వాళ్ళ ఎదురుగా నిలబడొచ్చు, కానీ వాళ్ళు రాక్షసులు సార్, వాళ్ళ ఎదురుగా నిలబడలేము. ఈసారి నేను కనిపిస్తే వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలుసు. పొరపాటును కూడా నేను వాళ్ళకి కనిపించకూడదు కనిపించకూడదు అని పెదాలతో మాట్లాడుకుంటున్నట్లే అనుకుంటూ కళ్ళు మూసుకున్న భూమి కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. బాల్కనీలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న దక్షత్ భూమి గార్డెన్లోకి వచ్చి కూర్చున్నప్పుడే చూస్తాడు. దక్షత్ రూమ్ బాల్కనీ నుంచి హర్ష గారి వాళ్ళ గార్డెన్ ఇల్లు కూడా బాగా కనిపిస్తుంది. వాళ్ళింటికి ఎదురుగా ఉంటుంది దక్షత్ రూమ్ బాల్కనీ.
ముందు చిన్నగా నవ్వుకోవడం, తర్వాత మొహాన్ని బాధగా మార్చడం, ఆ తర్వాత కన్నీళ్లు కార్చడం అన్నీ గమనిస్తాడు. భూమి కన్నీళ్లు కారుస్తుంటే నచ్చడం లేదు దక్షత్కి. నీ కన్నీళ్ళకి కారణమేంటో తెలుసుకుంటాను నల్లత్రాచు అనుకుంటాడు మనసులో. భూమి అలా ఏడుస్తుంటే చూడడానికి కూడా కష్టంగా అనిపించింది దక్షత్కి. వెంటనే విజయ్కి ఫోన్ చేస్తాడు దక్షత్. అప్పుడే స్నానం చేసి రూమ్లోకి వచ్చిన విజయ్ ఫోన్ లిఫ్ట్ చేసి, వస్తున్నా బావా నీ దగ్గరికే అని అంటాడు. ఏం చేస్తున్నారా మీరిద్దరూ లోపల? నీ ముద్దుల చెల్లెలు గార్డెన్లో కూర్చొని గోదావరి కృష్ణా నదుల్ని పారిస్తుంది. అసలే బంగాళాఖాతం ఉంది మనకి, ఇప్పుడు ఆ నదులు కూడా ఇక్కడ పారాయి అంటే సునామీ వచ్చి కొట్టుకుపోతాం. ఏ మీ గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోయడానికి నీళ్లు కరువయ్యాయా ఏంటి అని వెటకారంగా అడుగుతాడు దక్షత్. గోదావరి కృష్ణ రప్పించడం ఏంటి బావా అని అర్థం కాక అడుగుతుంటే వెళ్ళి చూసుకోపో అని ఫోన్ కట్ చేస్తాడు దక్షత్. ఏం చెప్పాడో అర్థం కాక గార్డెన్లో మొక్కలు నీళ్లు అనడం గుర్తుకొచ్చి విజయ్ తన రూమ్ బాల్కనీలో నుంచి బయటికి వచ్చి చూసేసరికి కళ్ళు మూసుకొని కూర్చున్న భూమి కంట్లో నుంచి వస్తున్న కన్నీరు చూసి ఎందుకు ఏడుస్తుంది, ఇప్పుడు దాకా బానే ఉందిగా అనుకుంటూ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేసుకొని గార్డెన్లోకి వస్తాడు విజయ్. అంత దూరం నుంచి కూడా నా చెల్లెల కన్నీళ్లు నీకు కనిపించాయా బావా అని నవ్వుకుంటూ భూమి ముందుకు వెళ్ళి సైలెంట్గా కళ్ళు తుడుస్తాడు విజయ్. విజయ్ స్పర్శకి వెంటనే కళ్ళు తెరిచి తన కళ్ళు తుడుచుకుంటూ, ఎంతసేపు అయిందన్నయ్య నువ్వు ఇక్కడికి వచ్చి అని అడుగుతుంది. ఇందాకే ఏదో అన్నావు ఫ్రీగా ఉంటున్నానని, ఇదా నువ్వు ఉంటున్న ఫ్రీ? నీ కంట్లో కన్నీరు వస్తుందంటే నీ మనసులో ఏదో బాధ ఉందని, అది మాతో షేర్ చేసుకోలేనంత పరాయి వాళ్ళం మేమని మూతి విరుస్తూ అంటాడు విజయ్. అయ్యో అదేమీ లేదన్నయ్య, ఎంత కాదనుకున్నా మనుషులు గుర్తొస్తారు కదా, అందుకే వాళ్ళు గుర్తురాగానే అలా కళ్ళమ్మటి నీళ్లు వచ్చాయి అంతే, ఇంకేమీ లేదు, కూర్చో కాసేపు అని విజయ్ చేయి పట్టి లాగి తన పక్కన కూర్చోపెట్టుకొని, మీ అమెరికా విశేషాలు చెప్పు, అసలు స్టడీస్ అయిపోయాక కూడా ఇన్ని రోజులు అక్కడ ఉండి మీరేం చేశారు అని అడుగుతుంది నవ్వుతూ. ఏమి నటిస్తావు నల్లత్రాచు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు దక్షత్. ఇప్పుడు అడిగినా తనని బాధ పెట్టడమే అవుతుందని, తనని డైవర్ట్ చేయడమే మంచిదని అమెరికా విశేషాలు చెప్పడం మొదలు పెడతాడు విజయ్. ఊరిలో భద్రావతి వాళ్ళ బంగ్లాలో మంచం మీద ఉన్న మనిషికి ఊపిరి అందడం కష్టమవుతుంది. ఊపిరి అందక ఎగశ్వాస పీలవడం మొదలు పెడతాడు. అది చూసిన అతన్ని కనిపెట్టుకుంటూ ఉండే మనిషి పరుగున బయటికి వచ్చి, అమ్మా అయ్యగారికి ఏం బాలేదు, కొట్టుకుంటున్నారు అని కేక వేయడంతో నరేన్ భద్రావతి పైకి వెళ్తారు.
నరేన్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. పైకి వెళ్ళేసరికి అతను పైకి ఎగిరెగిరి పడుతూ ఉంటాడు ఊపిరి భారం అవడంతో. ఏంట్రా ఎలా అవుతుంది, ఆ సిలిండర్ పెట్టే ఉంది కదా అని భద్రావతి కంగారుగా వెళ్ళి అతని చేయి పట్టుకుంటుంది. ఐదు నిమిషాలు కొట్టుకొని సైలెంట్ అయిపోతాడు అతను. డాక్టర్ వచ్చేసరికి అతని ఊపిరి గాలిలో కలిసిపోతుంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి అతని ఊపిరి ఆగింది అని చెప్పడంతో, ఒసేయ్ భూమి, నీ వల్లేనే ఎక్కడ తగలబడ్డావే, నువ్వు కనిపించిన మరుక్షణమే నా చేతిలో చస్తావే నువ్వు అని కేకలు వేయడం మొదలు పెడుతుంది పిచ్చి పిచ్చిగా భద్రావతి. కథ కొనసాగుతుంది. ఇప్పుడు భద్రావతి ఇంకా కసి పెంచుకుంది భూమి మీద. మరి తను ఏం చేయబోతుంది? భూమి వాళ్ళకి దొరికిపోతుందా? తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and listening.